Sofa starting price five thousand, dining table starting price eight five, cots starting price ten thousand. Massage chair with recliner అనమాట.
Okay madam.
బాబా బాబా బాబా, కంఫర్ట్ లెవెల్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇదైతే మాత్రం. నార్మల్గా మరి కొనాలి అంటే కనుక థాయిలాండ్లో దొరుకుతుంది. ప్రజెంట్ అయితే కనుక మనం అయితే కనుక ఇది ఇంపోర్ట్ చేసుకున్నాము. మసాజ్ చైర్ చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా రిలాక్స్ ఉంటుంది. మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. అలాగే ఈఎంఐ కూడా ఉంది. ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నాము. చాలా మంది ఏమంటారంటే పాత furniture ఇంట్లో ఉంది, దాన్ని ఏం చేయాలనుకుంటారు. మీ పాత furniture నాకు ఇచ్చేయండి, కొత్త furniture తీసుకెళ్ళండి. మ్యాట్రస్ స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ అంటే ఓన్లీ టూ థౌజండ్ నుంచేనా. ఇది ఏజ్డ్ పర్సన్స్కి అయితే మాత్రం the best అని చెప్పచ్చు. ఇది టోటల్లీ అడ్వాన్స్ టెక్నాలజీ సోఫా. మన దగ్గర చాలా ఎక్కువగా సేల్ అయిన సోఫా అని చెప్పచ్చు. లాస్ట్ మంత్ ఓన్లీ ఇరవై సోఫాలు సేల్ చేసాము. మనం వాడేదంతా కూడా ఫార్టీ డెన్సిటీ ఫోమ్ యూజ్ చేస్తాము సోఫాస్లోనే. అలాగే సోఫాలు, మంచాలు, డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ కూడా మన own manufacturing. Dining tables hundred plus starting price eight thousand five hundred. Office furniture starting price only అంటే ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇంట్లో శుభకార్యమైన, పెళ్ళిళ్ళైనా, గృహప్రవేశానికైనా అయితే మనకు ఒక మంచి furniture కావాలనుకుంటారు కదా, అలాంటి వారి కోసం నేను ఒక మంచి వీడియోని తీసుకొచ్చేసాను. అదేనండి, మనము సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్స్ ఈసీఎల్ అయితే ఉంది. వీటి యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే మనం డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో పైన నంబర్ కూడా ఉంటుంది, ఆ నంబర్కి కాంటాక్ట్ కూడా చేయొచ్చు. ఈ వీడియోలో అయితే మీకు స్పెషల్ ఏంటంటే మీకు టెన్ థౌజండ్కే మీకు మంచం వచ్చేస్తుంది, ఫైవ్ థౌజండ్కే సోఫా సెట్ వచ్చేస్తుంది, మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు డైనింగ్ టేబుల్ వచ్చేస్తుంది. అదేవిధంగా మీకు ఆఫీస్ సెటప్ అయితే మీకు జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తుందండి. మరి ఈ వీడియోని మాత్రం మీరు ఫుల్ ఎండ్ వరకు అయితే చూడండి, ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీరు మాత్రం మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్దాం. టిల్ ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. Let's go. Hi madam, నమస్తే మేడం.
హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా బాగున్నా మేడం, మీరు బాగున్నారా మేడం?
సూపర్.
ఓకే మేడం, మన స్టోర్ నేము అడ్రస్ చెప్పేసాను మేడం.
సాయి వీరభద్రేశ్వర furniture మనకు ఎక్కడ బ్రాంచెస్ లేవు. హైదరాబాద్ ఈసీఎల్ చక్రిపురంలో మాత్రమే బ్రాంచ్ ఉంది.
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. అలాగే ఈఎంఐ కూడా ఉంది.
ఓకే,
not only Telangana, E M I ఎక్కడికైనా సరే చేస్తాము, ఎక్కడికైనా చేస్తాము.
ఎక్కడికైనా చేస్తారు. ఓకే మేడం, ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుంది కదా, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా మన దగ్గర?
ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నాము. చాలా మంది ఏమంటారంటే పాత furniture ఇంట్లో ఉంది, దాన్ని ఏం చేయాలనుకుంటారు.
ఓకే,
మీ పాత furniture నాకు ఇచ్చేయండి, కొత్త furniture తీసుకెళ్ళండి.
అవును, అవునా మేడం? Okay, super.
ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్పెషల్ ఆఫర్. ఈ ఆఫర్ ఓన్లీ అంటే ఓన్లీ వన్ వీక్ మాత్రమే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
వన్ వీక్ ఉంటుందా మేడం ఇది?
వన్ వీకే.
ఓకే, మన దగ్గర ఇప్పుడు సోఫా సెట్స్ కానీ కార్డ్స్ కానీ ఎక్కడి నుంచి ఉన్నాయి madam starting price?
Sofa starting price five thousand, dining table starting price eight five, cots starting price ten thousand.
Okay, start madam.
ఇది చూస్తున్నారు కదా, recliner sofa set three plus one plus one. Customer house పెద్దగా ఉందంటే కనుక వాళ్ళ హౌస్ తగ్గట్టుగా చేస్తాము. అలాగే చిన్నగా ఉన్నా సరే వాళ్ళ ఇంటిని బట్టి కస్టమైజేషన్ చేస్తాము.
Okay
అలాగే వాళ్ళ వాల్ ఏ కలర్ ఉంది, ఏ కలర్ అయితే బాగుంటుంది.
okay
అలాగే మన దగ్గర ఎక్కడ లేని విధంగా Australia నుంచి అయితే కనుక ఫ్యాబ్రిక్స్ అనేవి ఇంపోర్ట్ చేసుకున్నాము.
okay okay
దానివల్ల ఏంటంటే నార్మల్ థ్రెడ్ కౌంటింగ్ కన్నా కూడా ఆస్ట్రేలియన్ ఫ్యాబ్రిక్ వల్ల థ్రెడ్ కౌంటింగ్ ఎక్కువ ఉంటుంది. రేట్స్ కంపేర్ చేస్తే కూడా దానివల్ల కస్టమర్కి ప్రైస్ అనేది తగ్గుతుంది.
okay madam, super.
మన దగ్గర స్టాకు మంచాలు హండ్రెడ్ plus, సోఫాలు hundred plus, dining tables hundred plus, mattress five hundred plus, office furniture unlimited.
Okay okay okay
Office furniture విషయానికి వస్తే కనుక ఆఫీస్ చైర్స్ స్టార్టింగ్ ప్రైస్ పద్నాలుగు వందల రూపాయలు మాత్రమే.
okay
అలాగే ఆఫీస్ furniture కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అనేది చేస్తాము.
okay
mattress starting price only అంటే ఓన్లీ టూ థౌజండ్ నుంచేనా. మనం Andhra, Rayalaseema, Telangana ఎక్కడికైనా డెలివరీ చేస్తాము.
okay
రీసెంట్గా మేము కర్ణాటక పంపించాము, విశాఖపట్నం పంపించాము, విజయనగరం పంపించాము, ఇంకా ఆమదాలవలస, అనకాపల్లి, ఇంకా చాలా ప్లేసెస్ కానీ చాలా ప్లేసెస్కి అయితే పంపించాము.
okay ఓకే
ఎందుకనేసి అంటే మన దగ్గరికి ఎంతమంది రావడానికి గల కారణం ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
okay
లేదు మాకు కంపెనీ ప్రొడక్టే కావాలి, బల్క్లో కావాలి, తక్కువ రేట్లో కావాలంటే కూడా అలా కూడా మేము చేయగలం. ఆస్ట్రేలియన్ ఫ్యాబ్రిక్స్ మనకైతే చాలా అంటే చాలా కలర్ ఆప్షన్స్లో ఉన్నాయి, చాలా డిజైన్స్లో ఉన్నాయి. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆస్ట్రేలియన్ ఫ్యాబ్రిక్స్.
ఓకే
చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా క్యాటలాగ్స్.
ఓకే
యాక్చువల్లీ ఏంటంటే సోఫాస్, మంచాలు ఇవన్నీ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కస్టమర్కి అయితే కనుక రీజనబుల్ ప్రైస్గా అయితే ఇవ్వగలుగుతున్నాము.
ఓకే
మీ ఇంట్లో హోమ్ థియేటర్ ఉందా? హోమ్ థియేటర్ కోసం రెక్లైనర్ సోఫా చూస్తున్నారు, ఇదైతే మాత్రం the best అని చెప్తాను. ఎందుకు అనేసి అంటే రెక్లైనర్స్ అంటే నార్మల్గా ఏంటంటే సైడ్లో ఓపెన్ చేస్తే కనుక same to same front and back at time move అవుతుంది. కానీ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది మోటరైజ్డ్ రెక్లైనర్ సోఫా సెట్. మనకి ఎనీ పొజిషన్ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఇలా మూవ్ అవుతుంది. ఇది ఏజ్డ్ పర్సన్స్కి అయితే మాత్రం the best అని చెప్పచ్చు. మనకి ఇలా సరిపోయింది కదా, కాదు మనకి ఇంకా బ్యాక్ కూడా కావాలి, క్లోజింగ్ అయిపోతుంది, ఇది క్లోజింగ్ అయిపోతుంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక చూసారు కదా, ఇక్కడ హెడ్ రెస్ట్ అనేది ఎక్కడ రాదు, ఇది ఇంపోర్టెడ్. హెడ్ రెస్ట్ కూడా మనకు మూవ్ అవుతుంది. హెడ్ రెస్ట్ కూడా మనకి ఏ యాంగిల్ కావాలంటే ఆ యాంగిల్లోని ఫ్రంట్ అండ్ బ్యాక్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం మూవీస్ చూసేటప్పుడు ఏంటంటే మొత్తం అన్ని లైట్స్ కూడా ఆఫ్ చేసేసి కూర్చుంటాము. అలా ఆఫ్ చేసినప్పుడు మనకి టీవీ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మనకేమో కొంచెం లైట్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందుకే కిందన ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి చూసారా, ఇది టోటల్లీ అడ్వాన్స్ టెక్నాలజీ సోఫా. మనం ఇంట్లో మా టీవీ చూస్తున్న సిస్టమ్ వర్క్ చేసుకోవాలి, హ్యాపీగా ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ పవర్ కనెక్షన్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ సెన్సార్ లైట్స్ ఉన్నాయి. జస్ట్ టచ్ చేస్తే ఆన్ అయిపోతుంది. మనం మూవీ చూస్తూ డ్రింక్స్, పాప్కార్న్స్ అవన్నీ తింటూ ఉంటాము. అవన్నీ కూడా ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. మన పని అయిపోగానే క్లోజ్ చేసేసుకోవచ్చు. నార్మల్ సోఫాలో యూజ్ అవుతుంది.
Okay
Three plus two recliner sofa sets మన దగ్గర recliner sofa sets up to four lakhs వరకు ఉంది మన దగ్గర. ఇది customization pure leather recliner sofa ready చేసాము.
okay madam.
కప్ హోల్డర్స్ కావాలని చెప్పారు కస్టమర్, కప్ హోల్డర్స్ సహా ఇచ్చాము మనమైతే.
Okay
comfort level మాత్రం చాలా బాగుంటుంది. మనం ఇందులో ప్యూర్ లెదర్ చేయొచ్చు, ఫ్యాబ్రిక్స్ చేయొచ్చు, మీకు ఏ మోడల్ కావాలంటే అలా చేయొచ్చు. ఈ త్రీ వన్ వన్ని మనం త్రీ ప్లస్ టూ చేయొచ్చు, త్రీ ప్లస్ ఫోర్ కూడా చేయొచ్చు అనమాట. Imported three plus two place తక్కువ కావాలి, ఇంపోర్టెడ్లో కావాలంటే మాత్రం the best. అలాగే కప్ హోల్డర్తో పాటు మనకి ఇక్కడ స్టోరేజ్ వస్తుంది.
okay
Recliner sofa set three plus two imported. ఈ సోఫా అయితే మాత్రం మన దగ్గర చాలా ఎక్కువగా సేల్ అయిన సోఫా అని చెప్పచ్చు.
okay madam.
Last month only ఇరవై సోఫాలు సేల్ చేసాము.
Okay
Customization three one one, three two, lounger, L corner, అసలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే తయారు చేసాము. చాలా మంచిగా సక్సెస్ అయిన సోఫా సెట్ అయితే మాత్రం మన దగ్గర ఇదే. ఇంపోర్టెడ్లో చాలా మంది చూపించండి రెక్లైనర్ సోఫా సెట్స్ అని అడుగుతున్నారు. ఇదిగోండి, ఇదైతే కనుక three plus two plus one sofa set.
okay madam.
ఇంట్లోనే హోమ్ థియేటర్ ఫీలింగ్ కావాలంటే మాత్రం ఇలాంటి రెక్లైనర్ సోఫా సెట్ అయితే తీసుకోవాలి.
Okay madam.
హ్యాపీగా ఇలా రెక్లైనర్ ఓపెన్ చేసి టీవీ చూస్తే ఇక్కడ పాప్కార్న్ పెట్టుకొని తింటూ ఉంటే అసలు థియేటర్ని మర్చిపోతాం, అసలు ఆ లెవెల్లో ఉంటుంది కంఫర్ట్ అయితే మాత్రం. ఇది మనకి త్రీ ప్లస్ టూ ప్లస్ వన్లో ఉంది.
Okay okay
ఇది ఇంపోర్టెడ్ రెక్లైనర్ సోఫా సెట్. ఇది మాన్యువల్ రెక్లైనర్.
okay
దీంట్లో మనకి పవర్ వస్తుంది, మాన్యువల్ వస్తుంది.
okay
అలాగే ఇక్కడ స్టోరేజ్ కూడా వస్తుంది మనకి.
okay madam. Madam ఇప్పుడు ఈ సోఫా సెట్లో ప్రైస్ ఎట్లా ఉంటుంది మేడం? ప్రైజెస్?
ప్రైజెస్ అంటే ఇప్పుడు మనం నేను ఒక ప్రైస్ చెప్తాను, ఎగ్జాంపుల్ ఇది ఇరవై వేలు అని చెప్తాను, లేదంటే ఒక యాభై వేలు అని చెప్తాను.
ఓకే ఓకే
కొంతమంది ఇళ్ళలో ఏంటంటే ఇల్లు చిన్నగా ఉంటుంది, అప్పుడు ప్రైస్ అనేది తగ్గిపోతుంది.
అవును అవును
కొంతమంది ఏంటంటే customization L shape, U shape అవన్నీ ఉంటుంది, అప్పుడు ప్రైస్ అనేది పెరుగుతుంది.
అవును. ఓకే
ప్రైస్ తగ్గితే కస్టమర్ ఏమనరు, కానీ ప్రైస్ ఎప్పుడైతే ఎక్కువైందో మీరు ఆ రోజు అప్పుడు యూట్యూబ్లో అలా చెప్పారు కదా అని అంటారు.
ఓకే అవును.
అందుకని చెప్పట్లేదు, మీ హాల్ సైజుని బట్టి కస్టమైజేషన్ చేస్తాము, దాని తగ్గట్టుగానే ప్రైస్ అనేది తీసుకుంటాము. మనం వాడేదంతా కూడా ఫార్టీ డెన్సిటీ ఫోమ్ యూజ్ చేస్తాము సోఫాస్లోనే.
ఓకే
అలాగే సోఫాలు, మంచాలు, డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే. అంటే ఇప్పుడు కస్టమర్కి మరి ప్రైస్ తెలవాలంటే ఎలా మేడం మరి?
ప్రైస్ తెలియాలి అంటే మీరు షోరూమ్కి రావచ్చు హైదరాబాద్ అయితే కనుక, లేదు మేము రాలేము దూరంగా ఉన్నామంటే కనుక వీడియో కాల్ చేసి అడిగితే కనుక దాని ప్రైస్ అనేది చెప్తాను.
ఓకే Okay
Andhra, Rayalaseema, Telangana, all over India delivery అనేది చేస్తాము. ఈఎంఐ అవైలబిలిటీ కూడా ఉంది, ఎక్కడికైనా చేస్తాము.
ఓకే.
Husband and wife now days ఏంటంటే ఇద్దరు జాబులకి వెళ్ళి రావాల్సి వస్తుంది, సిచ్యువేషన్ అలాంటిది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నా రిలాక్సేషన్ అనేది ఉండట్లేదు. రిలాక్సేషన్ కావాలి, బ్యాక్ అంతా పెయిన్ ఉంటుంది. ఆ బ్యాక్ రిలాక్సేషన్ కావాలి అంటే కనుక ఈ చైర్ తీసుకోవాల్సిందే. మీకు ఈ చైర్ నార్మల్గా మరి కొనాలి అంటే కనుక థాయిలాండ్లో దొరుకుతుంది. ప్రజెంట్ అయితే కనుక మనం అయితే కనుక ఇది ఇంపోర్ట్ చేసుకున్నాము. మసాజ్ చైర్ చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా రిలాక్స్ ఉంటుంది. మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మీరు నా హ్యాండ్ అబ్జర్వ్ చేస్తే కనుక ఎలా మూమెంట్ అవుతుందో చూడండి.
Okay.
అలాగే కరెక్ట్గా మనకి పొజిషన్ అనేది బ్యాక్ వస్తుంది అనమాట.
అవును madam.
మన బ్యాక్ అయితే కనుక ఎవరో మసాజ్ చేసినట్టు చాలా అంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది.
ఓకే.
దీని మీద కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే కనుక మొత్తం మన బాడీ సెట్ అయిపోతుంది అసలు.
Okay.
మార్నింగ్ నుంచి స్ట్రెయిన్ అయింది, టైర్డ్ అయింది అంతా కూడా పోతుంది అసలు. మసాజ్ చైర్ విత్ రెక్లైనర్ అనమాట.
Okay madam.
బాబా బాబా బా కంఫర్ట్ లెవెల్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇదైతే మాత్రం.
Okay.
Back చక్కగా మనకి మసాజ్ చేసినట్టే ఉంది అసలు. థాయిలాండ్కి వెళ్ళే అవసరం లేదు, మసాజ్కి అందరూ వెళ్తారు కానీ అవసరం లేదు అసలు. Triple R recliner comfort level మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
Okay.
ఇది pure leather imported recliner, manual operating ఉంటుంది.
Okay madam.
ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అయితే మాత్రం the best offer ఇస్తున్నాను.
Okay. Wow! Super ఉంది మేడం.
హ్యాపీగా ఇలా రిలాక్స్ అయిపోవచ్చు అసలు. మంచాలు స్టార్టింగ్ ప్రైస్ టెన్ థౌసండ్ నుంచే స్టార్ట్. ఇండియన్ అండ్ ఇంపోర్టెడ్ కూడా అవైలబుల్. డ్రెస్సింగ్ టేబుల్స్ అన్లిమిటెడ్ ఉన్నాయి మన దగ్గర. బీరువాలు కూడా చాలా ఉన్నాయి, వార్డ్రోబ్స్ కూడా చాలా ఉన్నాయి. పరుపుల విషయానికి వస్తే కనుక పరుపులు మన దగ్గర అన్ని కంపెనీస్ ఉన్నాయి. కర్లాన్, రిలాక్సెల్, సెంచరీ, పెప్స్, ఇండియన్ మ్యాట్రస్, అలాగే ఇంపోర్టెడ్ మ్యాట్రస్ కూడా ఉన్నాయి. All branded mattress available. Dining tables hundred plus, starting price eight thousand five hundred. మన దగ్గర Indian available and all imported dining tables four chairs, six chairs available. ఈ dining table top marble base వచ్చేసి టేక్ బేస్ ఇచ్చాము.
Okay. Okay.
ఈ చైర్ అంతా కూడా ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట.
Okay.
Budget తక్కువ ఉంది, ఇంపోర్టెడ్లో కావాలి, లుక్ అలాగే ఉండాలి అని అంటే మాత్రం the best అనమాట ఇది.
Okay.
మన దగ్గర ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్స్ కలెక్షన్కి అయితే మాత్రం కొదవే లేదు అసలు.
Okay.
హైదరాబాద్లోనే the largest furniture showroom. Ground ఫ్లోర్లో సోఫాస్ ఇంపోర్టెడ్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఓన్లీ మంచాలు, second floor sofas imported, third ఫ్లోర్లో dining tables, fourth floor office furniture. Range of collection కావాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా వచ్చేయాల్సిందే సాయి వీరభద్రేశ్వర ఫర్నిచర్. No branches. మీరు ఆఫీస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, బల్క్లో ఫర్నిచర్ కావాలనుకుంటున్నారా, బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటున్నారా, ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. మన దగ్గర all office furniture available. Revolving chair, which revolving chairs, visitor chairs, office furniture, L shape office tables, Indian and imported అన్నీ కూడా మన దగ్గర available. Office furniture starting price only అంటే ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Fourteen hundred rupees.
Only fourteen hundred.
Okay
బల్క్లో ఎక్కడికైనా సప్లై చేస్తాము, ఏ ఊరైనా సప్లై చేస్తాము.
okay super madam.
అలా మనం చాలా ఆఫీసెస్కి అయితే ఇచ్చాము.
ఓకే.
చాలా ఆఫీసెస్కి, గవర్నమెంట్ ఆఫీసులకి ఇచ్చాము, ప్రైవేట్ ఆఫీస్కి ఇచ్చాము, చాలా ఆఫీసెస్కి అయితే ఇచ్చాము గవర్నమెంట్వి. చాలా గవర్నమెంట్ ఆర్డర్స్ అయితే కనుక మనం తీసుకున్నాము, డెలివరీస్ కూడా చేసేసాము. మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ ఆర్డర్ రావాలి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి, క్వాలిటీ ఎక్కడ తగ్గేదే లేదన్న రేంజ్లో ఉండాలి. అలా ఉంటేనే ఆర్డర్ వస్తుంది. అలా గవర్నమెంట్ ఆర్డర్స్ మనమైతే కనుక చాలా అంటే చాలా ఇచ్చాము. సోఫా కమ్ బెడ్ తక్కువ ప్లేస్లో మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు బాగా యూజ్ యూజ్ అవుతుంది. అలాగే ఇక్కడ స్టోరేజ్ బాక్స్ ఉంటుంది. మార్నింగ్ టైం కూర్చోవచ్చు, నైట్ ఇంటికి ఎవరైనా ఉంటే కనుక హ్యాపీగా ఇలా పడుకోవచ్చు. Sofas starting price five thousand నుంచి అయితే కనుక మన దగ్గర ఉన్నాయి. మనము హోల్సేల్గా సప్లై చేస్తాము. ఎవరికి అనేసి అంటే furniture షాపులకి మన దగ్గర నుంచి అయితే కనుక మెటీరియల్ వెళ్తుంది. ఎందుకనేసి అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి బల్క్లో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, జనగాము, వరంగల్, కర్ణాటక ఈ ప్లేసెస్ అన్నిటికీ కూడా మనమైతే కనుక హోల్సేల్గా మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ కూడా సప్లై చేస్తాము. ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఆఫర్లోని మీకైతే కనుక మ్యాట్రస్ the best price ఇస్తున్నాను. Memory foam with H R foam mattress only అంటే only nine thousand nine hundred ninety rupees మాత్రమే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.